Welcome to ప్రశ్నించు టీవీ ఛానల్.
లోపలికి వచ్చే
పథకం అమలు జరుగుతున్న తీరు తెలుసుకుందామని, అదేవిధంగా బస్ స్టేషన్స్లో ప్రయాణికులకి ఎటువంటి సౌకర్యాలు ఉన్నాయి, ఎందుకంటే ప్రతి నెల మాకు సమీక్ష జరుగుతూ ఉంటుంది ముఖ్యమంత్రి గారి దగ్గర. పబ్లిక్ పర్సెప్షన్ ఎట్లా ఉంది, ప్రజలు ప్రతి డిపార్ట్మెంట్ పట్ల ఎలా స్పందిస్తున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు అనే విషయంలో సమీక్ష ఉంటుంది. అందులో ఆర్టీసీ, ఏపీఎస్ఆర్టీసీ గురించి ప్రత్యేకంగా సమీక్ష జరుగుతూ ఉంటుంది. సో బస్ స్టేషన్స్లో ఉన్నటువంటి సౌకర్యాలు, ప్రయాణికులకి ఎటువంటి సదుపాయాలు ఉన్నాయని చూడటం ఒకటి. అదేవిధంగా బస్ సర్వీసెస్ ఎట్లా ఉన్నాయి, బస్సు బస్సు యొక్క నిర్వహణ ఎలా ఉంది, ప్రయాణికులు ఎలా ఫీల్ అవుతున్నారో తెలుసుకోవడం ఒకటైతే, రెండవది ప్రత్యేకించి స్త్రీ శక్తి పథకం ఎలా అమలు జరుగుతుందో తెలుసుకుందామని, ఏమైనా అందులో సాధక బాధకాలు ఉన్నాయా, హెడ్ ఆఫీస్ నుంచి ఏమన్నా సపోర్ట్ ఇవ్వాల్సిందా అని తెలుసుకుందామని రెండవది. మూడవది ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎట్లా ఉంది ఇక్కడ అంటే, ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని చోట్ల బస్ స్టేషన్స్లో ప్లాట్ఫామ్స్ సరైన లేవు. ఇప్పుడే నేను మంత్రాలయం పోయి వస్తూ ఉన్నాను, అక్కడ కొన్ని ప్లా ఇంకొక ఆరు ప్లాట్ఫామ్లు, పన్నెండు ఉన్నాయి ప్రస్తుతం, ఇంకొక ఆరు ఎక్స్టెండ్ చేయాల్సింది వాళ్ళు అడిగారు, అక్కడ సరిపోవట్లేదు అని చెప్పేసి. సో దానికి సంబంధించిన నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఆదోని బస్ స్టేషన్ తీసుకున్నట్లయితే దానికి సరైన కాంపౌండ్ వాల్ లేకపోవడంతో లోపలికి వస్తూ ఉంటేనే కొంతమంది పబ్లిక్ వచ్చేసి మలమూత్ర విసర్జన జరుగుతా చాలా అసహ్యంగా ఉంది పరిస్థితి. సో వెంటనే కాంపౌండ్ వాల్ కట్టడం కోసం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆల్రెడీ ప్రపోజల్ ఉంది, దాన్ని ఇమీడియట్గా శాంక్షన్ చేసాం.
అంటే అమౌంట్ సార్, అమౌంట్ ఎంతట్లో చేయాలని?
సుమారు దాని వరకు అయితే ఐదున్నర కోట్లు, ఐదున్నర లక్షలు వద్దని చెప్పారు.
ఐదున్నర లక్షలు
ఐదున్నర లక్షలు ఉంది కాంపౌండ్ వాల్ వరకు, అది ఇమీడియట్గా చేద్దామని.
సార్.
అదేవిధంగా కార్గో లోపల ఒక షాప్లో నడుస్తూ ఉంది పార్సిల్ సర్వీసు, దానివల్ల కొంచెం పార్సిల్స్ అన్నీ అక్కడ పడేసి ఉంటాం, దాన్ని ఎక్కించడానికి వచ్చేటువంటి వాళ్ళు టూ వీలర్స్ అవి వచ్చేయటం, దాంతో బస్సులకు సంబంధించినటువంటి బస్ బే లేదా ప్లాట్ఫామ్ అంటారు కదా, అది నిండిపోతూ ఉంది.
సార్
అందుకని దాన్ని ప్రత్యేకంగా బయటికి తెచ్చి ఒక కొంచెం పెద్ద షెడ్ కట్టాలని దానికి కూడా ప్రపోజల్ ఇవాళ ఇస్తా ఉన్నారు, కార్గో షెడ్.
ప్రయాణికులకు అరకొర సౌకర్యాలతో చాలా కాలం వెలుబుచ్చుతున్న క్వశ్చన్.
దృష్టికి వచ్చిన విషయాలు ఈ రెండు, ఒకటి కాంపౌండ్ వాళ్ళు, ఇంకోటి కార్గో షెడ్కి సంబంధించి చేయాలనేసి. మిగతా విషయాలంటే ఇది పూర్వకాలం నుంచి చాలా కాలం క్రితం కట్టిన బస్ స్టేషన్ అయినప్పటికీ ఈ మధ్యనే ఇందాక మీరు చెప్పిన దాని ప్రకారం పబ్లిక్ యొక్క స్పందన ఎలా ఉంది అని తెలుసుకునే విషయంలో దాదాపు అన్ని బస్ స్టేషన్స్కి కొత్తగా పెయింట్ వేయడం జరుగుతుంది.
అవును.
కొత్తగా పెయింట్ వేయగానే కొంచెం ఆ ఫేస్ లిఫ్ట్ రావడం వల్ల కొంత అభిప్రాయం వాళ్ళలో మార్పు వస్తున్న ఉద్దేశంతో ఒకటి. తర్వాత తాగునీటి సౌకర్యం అన్ని చోట్ల కూడా అన్ని బస్ స్టేషన్లు కూడా మెరుగుపరుస్తూ ఉన్నాము.
దాంతోపాటు అంటే తాగునీటి సౌకర్యం అవకాశం ఉన్న చోట్ల ఎవరైనా దాతల్ని పట్టుకొని వాళ్ళ ద్వారా మేము ఆర్ఓ ప్లాంట్ కూడా పెట్టిస్తున్నాం. ఆర్ఓ ప్లాంట్ ద్వారా ఇంకా ప్యూర్ వాటర్ ఇవ్వడానికి, డ్రింకింగ్ వాటర్ ఇవ్వడానికి అవకాశం అది కూడా మేము వెసులుబాటు ఎక్కడెక్కడ చూస్తున్నాం. దీనికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే ముఖ్యంగా స్త్రీలు, బాలికలు స్త్రీ శక్తి పథకం వల్ల ఎక్కువ రావటం వల్ల టాయిలెట్ సౌకర్యం ఇంకా మెరుగుపరచాలని, అన్ని చోట్ల కూడా టాయిలెట్స్ మళ్ళీ కట్టడమా లేకపోతే ఉన్న వాటిని ఎక్స్పాండ్ చేయటమా ఇంకా ఎక్స్ట్రా కట్టడమా అనేది చేస్తూ ఉన్నాము. అదేవిధంగా టాయిలెట్ మెయింటెనెన్స్ కానీ బస్ స్టేషన్ మెయింటెనెన్స్ సంబంధించి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్కి ఇచ్చేసి దాన్ని ఇంకా అసలు మెరుగుపరచాలా. ఎప్పుడు చూసినా కానీ అంటే బయట కొన్ని రోడ్ సైడ్ దాబాలు తీసుకున్నా, కొన్ని హోటల్స్ తీసుకున్నా చాలా మంచిగా టాయిలెట్ నిర్మాణం జరుగుతుంది. ఇక్కడ మనం ఎందుకు చేయలేకపోతున్నాం నేను దాని మీద అధ్యయనం చేసాము, కమిటీ వేసాము. దానికి సంబంధించి కూడా ముఖ్యంగా ఆ టాయిలెట్ సౌకర్యం గురించి ఇంప్రూవ్ చేయాలని చెప్పి యాక్షన్ తీసుకుంటా ఉన్నాము.
ఒకటి
ఇక్కడ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మాకు కొన్ని ఖాళీ స్థలాలు ఉన్నాయి బస్ స్టేషన్లో, వాటిల్ని లీజ్కి ఇవ్వడం ద్వారా ఆదాయం పెంచుకోవాలనే ఆలోచన కూడా ఉంది. ప్రస్తుతం ఆల్రెడీ మేము వెనకాల స్థలం కొంత ఓఎస్ ఫిఫ్టీన్కి ఫిఫ్టీన్ ఇయర్స్కి లీజ్ ఇచ్చి దాని ద్వారా ఆదాయం పెంచుకోవాలనే ఆలోచన ఉంది. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి బస్సుల ద్వారా మేము స్త్రీ శక్తి పథకాన్ని అమలు పరుస్తూ ఉన్నాం. త్వరలో కొత్త బస్సులు వస్తూ ఉన్నాయి, ముఖ్యంగా ఎలక్ట్రిక్ బస్సులు వస్తున్నాయి. అది వచ్చాక ఇంకాస్త పరిస్థితి ఖచ్చితంగా మెరుగవుతుంది. ప్రస్తుతానికి మాకు ఉన్నటువంటి మెకానికల్ స్టాఫ్ అంతా కూడా చాలా కష్టపడి వాటిని మరమ్మతులు చేసి ఎప్పటికప్పుడు మళ్ళీ మంచిగా చేస్తారు. ఇప్పుడు ఒక బస్సు చూశాను బస్ స్టేషన్లో, దానికి wind wind screen front glass కొంచెం క్రాక్ అయ్యి ఉంది, దాన్ని ఇమ్మీడియట్గా రిప్లేస్ చేయమని చెప్పాము. అది కూడా అట్లా చిన్న చిన్న రిపేర్లో ఉన్నా కూడా ఇమ్మీడియట్గా చేయటం, దా తద్వారా ప్రయాణికులు మా బస్సు పట్ల అంటే ఇక్కడ ముఖ్యంగా వేరే రాష్ట్రాలకు సంబంధించిన బస్సులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి బార్డర్ ఏరియాలో మా బస్సుకి ఎక్కువ ఆకర్షితులు అయ్యే విధంగా చేయాలని, ఆ విధంగా ఆక్యుపెన్సీ పెంచుకోవాలని, ఆదాయం పెంచాలని చెప్పి ఆలోచించుకుంటూ ఉన్నాము. ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు అందించడం ఒక ఎత్తు అయితే, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంపొందింపు చేసుకోవటం, అదేవిధంగా మాకు ఆదాయం పెంచుకోవటం అనేది రెండవ భాగంగా మేము ఆలోచించుకొని రెండు విషయాల్ని సమతుల్యంగా సమాంతరంగా చేద్దామని ఆలోచిస్తాం.
కొత్త
స్త్రీశక్తి బస్సు
ఇక్కడ నేను ఎగ్జాక్ట్ ఎన్ని ఉన్నాయో చూడలేదండి. కర్నూలుకి ఎన్ని ఉన్నాయేమో,
కర్నూలు యాభై
ఫిఫ్టీ ఉన్నాయి సార్, యాభై
కర్నూలుకి యాభై వస్తాయి. కర్నూలు జిల్లాకి
ఆంధ్రలో
కర్నూలు జిల్లాకి యాభై వస్తాయి.
సార్
అవి కర్నూలు చుట్టుపక్కల ప్రాంతాలకు వెళ్ళడానికి ఉంటాయి. దగ్గర వంద కిలోమీటర్లు, నూట యాభై కిలోమీటర్ల వరకు వెళ్ళే విధంగా. ఎందుకంటే మళ్ళీ అవతల కూడా మళ్ళీ ఛార్జింగ్ కావాల్సి వచ్చింది కాబట్టి
ఛార్జింగ్ పాయింట్
ఛార్జింగ్ స్టేషన్ కూడా ఉంది సార్.
ఇక్కడ ఒక స్టేషన్ పెట్టారు.
ఇక్కడ
ఛార్జింగ్ స్టేషన్ ఒకటి ఉంది
అవును సార్, అవును సార్, ఎక్స్ట్రా ఒకటి.
ఆదోనిలో సో ఆదోనిలో ఛార్జింగ్ స్టేషన్ ఉందంటే ఇక్కడ కూడా ఎలక్ట్రిక్ బస్సు వస్తున్నాం అర్థం.
Yes yes yes.
So ఇక్కడ కూడా ఛార్జింగ్ స్టేషన్ పెట్టాం కాబట్టి ఇక్కడ కూడా ఎలక్ట్రిక్ బస్సులు వస్తాయి. సో ఎలక్ట్రిక్ రాష్ట్రం మొత్తం వెయ్యి యాభై బస్సులు ఆల్రెడీ శాంక్షన్ అయి ఉన్నాయి.
స్త్రీశక్తి పథకం.
అవి కాకుండా ఇంకొక పదిహేను వందల బస్సులు ఈ సంవత్సరం తీసుకోవాలని చెప్పి, అంటే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడుకి దానికి సంబంధించి ప్రతిపాదనలు తయారు చేస్తూ ఉన్నాం వచ్చే ఆర్థిక సంవత్సరానికి. సో దానికి సంబంధించి ఇంకొక పదిహేను వందల బస్సులు ఎలక్ట్రిక్ బస్సులు చేయాలని చెప్పి ఈ మధ్యనే ఒక వన్ ఒక వారం క్రితం జరిగినటువంటి సమీక్షా సమావేశంలో ముఖ్యమంత్రి గారు నిర్ణయించారు. ఆ విధంగా మనకి వెయ్యి యాభై ఆల్రెడీ శాంక్షన్ ఉన్నాయి, ఇంకో పదిహేను వందల బస్సులు త్వరలో ఎలక్ట్రిక్ బస్సులు వస్తాయి.
అదే స్త్రీ శక్తి పథకం వచ్చిన తర్వాత బస్సులు చాలా పూర్తి కొరత ఉంది.
రెండు
అందులో మగవాళ్ళకి చాలా ఇబ్బంది అయిపోతుంది సార్. ఈ సమస్యని చాలా పెద్ద స్థాయి రాష్ట్రాలు పెద్ద సమస్య అయిపోయింది ఇది. టికెట్లు ఇచ్చి అదే డబ్బులు పెట్టి కొనేవాళ్ళే నిలబడి వస్తున్నారు. లేడీస్ మాత్రం భారీ స్థాయిలో వచ్చి చాలా ఇబ్బందులు గురవుతున్నారు సార్ పబ్లిక్.
ఆ స- ఆ
అంటే
ఆ సమస్య
సమస్య ఎక్కువ ఉంది సార్.
రెండు విషయాలు
బస్సులు
చాలా ఎక్కువైంది.
ఉన్నాయండి ఇక్కడ, రెండు విషయాలు ఉన్నాయి. ఇది ఒక విధాన నిర్ణయము, మహిళలకి బాలికలకి ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తున్నది. సో దాన్ని నేను ప్రశ్నించినట్లాగు ఒకటి. రెండవది, వారెవరు మనలో భాగమే కదా, యాభై శాతం ఉన్నటువంటి మహిళలకు ఇస్తుంది. అందులో దాదాపు అందరూ కూడాను మన ఇంటి ఆడపడుచులే. చాలామంది నేను మాట్లాడుతున్నప్పుడు కొంతమంది పురుషులతో కూడా మాట్లాడారు. వాళ్ళు ఏమన్నారు, ఏమా నీకు టికెట్ కొనుక్కోవాల్సి వస్తుంది బాధగా ఉందా అడిగితే, ఏ పర్లేదు సార్, మేము ఎదురు ఎక్కాం కదా, ఒకటి ఫ్రీ వచ్చింది కదా సరిపోయిందిలే, ఇంతకుముందు రెండు కొనుక్కోవాల్సి వచ్చింది, ఇప్పుడు ఒకటైతే ఫ్రీ అయింది కదా అని. సో సంతోషంగానే పురుషులు కూడా చాలామంది సంతోషం వ్యక్తం చేస్తారు. చిన్న చిన్న ఇబ్బందులు ఉండొచ్చు. ఎందుకంటే ఒకటి మీరు గుర్తు చేసుకోండి, పక్క రాష్ట్రాల్లో అది తెలంగాణ కావచ్చు, తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఇది వాళ్ళ వాళ్ళ మహాలక్ష్మి స్కీమ్ అయితేనేమి, శక్తి స్కీమ్ అయితే వాటి మీద చాలా జోకులు కూడా వచ్చినాయి. అంత దారుణమైన పరిస్థితి ఏపీలో అసలు మొదటి నుంచి కూడా లేదు. మన మహిళలు బాలికలు చాలా బాధ్యతాయుతంగా వాడుకుంటారు. అంటే పని లేకపోయినా టైంపాస్కి వెళ్ళేటువంటి కార్యక్రమాలు మాత్రం మన ఆంధ్రప్రదేశ్లో లేవు.
లేదు సార్, అవసరం
ఇది ప్రత్యేక ముఖ్యమంత్రి గారు కూడా దాని గురించి మహిళలు అభినందించారు. చాలా బాధ్యతాయుతంగా వాడుకుంటున్నారు.
బస్సులు అదనంగా పెంచితే బాగుంటుంది సార్.
కొంచెం ఇబ్బంది కావచ్చు పురుషులకి మొదట్లో, బట్ కొంతకాలం స్టెబిలైజ్ అయిపోద్ది. తర్వాత కొత్త బస్సులు, అడిషనల్ బస్సులు వచ్చాక, అదనపు బస్సులు వచ్చిన దగ్గర నుంచి ఆ సమస్య కూడా తీరిపోతుంది.
అది సార్, అది సార్.
సార్, ఎంత భారం పడింది సార్ ఇప్పుడు స్త్రీశక్తి వల్ల మనకు స్టేట్
మా సీఎం దృష్టికి
గవర్నమెంట్ అంటే మాకు సుమారుగా మీకు ఆల్రెడీ చెప్పుంచాము, అది మీకు చెప్పాము, రెండు వేల కోట్లు
వైడ్గా?
అదనం
సంవత్సరానికి, అంటే నూట అరవై కోట్లు చిల్లర నెలకి. ఈ మధ్య మీరు గమనించి ఉంటారు, first two and half months సంబంధించి నాలుగు వందల కోట్లు రిలీజ్ చేశారు. తర్వాత మిగతా ఐదు నెలలకు సంబంధించి ఎనిమిది వందల కోట్లు ఈ మధ్య రిలీజ్ చేశారు, గవర్నమెంట్ రిలీజ్ చేసింది కూడా చెప్పారు. కాబట్టి మనకి భారం ఉన్నా కూడా ప్రభుత్వం పరిస్థితి ఆ ఏవైతే మాకు నష్టం వాటిల్లుతుందో ఆ టికెట్ లేకపోవడం, ఆదా ఫ్రీ టికెట్ ఇవ్వడం వల్ల అది పూర్తిగా గవర్నమెంట్ సమకూరుస్తాం.
ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుంది సార్ శ్రీశక్తి పథకం ద్వారా. కానీ అవసరం లేకుండానే ప్రయాణిస్తున్నారు చాలామంది. చిన్న
ఎస్,
దాన్ని దాన్ని కట్టడి చేయలేం
కార్యక్రమాలకు కూడా, చిన్న ఫంక్షన్ ఉందనుకో ఇరవై ఐదు మంది వెళ్తున్నారు దానికి, పది పది
అంటే
టీం టీం వెళ్తారు సార్.
మంది ఇరవై మంది టీం టీం వెళ్తూ ఉంది.
అంటే ఏం లేదండి, మనం ఇది జోక్గా చెప్పుకోవడానికి బాగుంటుంది, కానీ మన మన ఇంటి ఆడపడుచులు మనం అగౌరవపరచుకోవడం బాగుంటుంది. నేనేం మాట్లాడుతున్నాను గురించి, కానీ నాకు తెలిసినంతవరకు మాత్రం చాలా బాధ్యతాయుతంగానే వాడుకుంటాం.
సార్ అగౌరవం కాదు
సార్, కర్నూలుకి.
సార్, సంస్ భారతీయ సంస్కృతిని మేము కూడా గౌరవిస్తాం.